చర్యలు తీసుకుంటాం కదా ఒక శాసన కరెక్ట్గా గనవరం మహానుభావులీ గడ్డ సుందరయ్య మహాన్బా అనే పేరు రెడ్డి తీసేసి సుందరయ్య మహానుభావుడు గెలిచిన నేల కాకాని వెంకటరప్పం కాకానికి ప్రాతినిధ్యం గనవరం ప్రాతినిధ్యం వహిస్తాను నన్ను ఎదుర్కొన్న ప్రజలకి నేను మూడు వందల రోడ్లు అడిగితే నూట ఇరవై ఐదు రెట్లు ఎక్కువ మెజార్టీతో మూడు వేల ముప్పై ఏడు వేల ఐదు వందల రోడ్లలో గెలిపించిన ప్రజల కోసం పనిచేస్తున్నా శాసనసభలో గనవరం ప్రజల సమస్యల కోసం ఎలుగెత్తి చాటుతున్న ప్రజా సమస్యల్ని నువ్వు అంతటి ఏమి సబ్స్టేషన్ ఇచ్చారు తిడుకు ఏమి సబ్స్టేషన్ రెండు రావర కోళ్ళు ఇచ్చారు నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాను అప్ప నేను ఇక్కడ పరిపాలన భాష మాట్లాడే పరిస్థితి డెఫినెట్ గా నా దగ్గర నుంచి మీరు ఎప్పుడు చూసుంటారని నేను బలంగా నమ్ముతున్నాను నేను రాజకీయాల్లోకి సంవత్సరాల నుంచి ఆయన ముందు భాష అరిగే మాట్లాడే బెటర్ అని నేను చెప్పబడుతున్నాను లోకేష్ బాబు తిట్టాల్సిన అవసరం ఏమి ఉంది లోకేష్ పదివేల లోకేష్ బాబు టీసీఎస్ పదివేల ఉద్యోగాలు తెచ్చినందుక కాగ్నజెంట్ కంపెనీ నుంచి ఎనిమిది వేలు ఉద్యోగాలు తెచ్చినందుక ఏరోస్పేస్ కర్ణాటక వాళ్ళు మేము ఇవ్వలేం భూమని కేబినెట్ లో చెప్పి ముఖ్యమంత్రి సిద్దరామయ్య గారు చెప్పిన వెంటనే మా రాష్ట్రానికి రండి బెంగళూరు దగ్గర ఎనిమిది వేలు ఎక్కడెత్తాను అని చెప్పి పిలిచినందుక ఎందుకు పెడతానండి అసలు మీరు రాజకీయ విమర్శలు చేయదుకున్నారా ఇప్పుడు లోకేష్ బాబు తెలుగు రాదని వాదించింది మీరు ఇవాళ ఆ మాటలు మాట్లాడే పరిస్థితి లేదు మనిషి మారాలంటే లోకేష్ బాబును ఆదర్శంగా తీసుకోవాలి స్కాన్ లో చదివి ఇంగ్లీష్ మీడియంలో చదివి ఇవాళ తెలుగు అనర్కలంగా గంటల పాటు మాట్లాడే పరిస్థితి అలా మీరు కూడా భాష నేర్చుకోవాలి పూర్ణ పూర్ణం లోకేష్ బాబుని తిడితే మీరు అది అవుతారని నేను అనుకోవట్లేదు అంటే నా గురించి అయితే నేనైతే ఎప్పుడూ వ్యక్తిగత వ్యాఖ్యలు చేయాల ఆయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినప్పుడు మాట్లాడారు నా డాష్ కొడుకు అయ్యా నేనైతే అక్కడ మాట్లాడే సంస్కారం నాకు లేదు నాకు ఓటేసినా అయిపోయినా నేను ఎవరినే అలాంటి వ్యక్తిగత దోషంలో అలాంటి పరిస్థితి నాకు లేదు అలాగే గమవరం నియోజకవర్గంకి వచ్చి మీరు అడిగింది చూపిస్తాను నేనైతే ఎప్పుడు విమర్శ దీనికి సమాధానంగా నా గన్నవరం వచ్చి మాట్లాడారు కాదు పేరునాని గారు నేను సూటికి ఉన్నా ఒక ఆయన చెప్పాల్సిన అవసరం లేదు నాకు పరిచయం ఉంది నా పార్టీలో కలిసి పనిచేసినప్పుడు నా పేరు చెప్పే చెప్పచ్చు పేరునాని గారు సూటికి అడుగుతున్నా రెండు వేల దొంగ కేసులు నేను పెట్టాలా నేను ఇప్పుడు బహిరంగ చర్చక సిద్ధం మీరు వస్తారా గన్నవరంలో పదేళ్ల పాటు ఎన్ని కేసులు నమోదైనా గత సంవత్సర కాలంగా ఏ స్టేషన్ ఎన్ని కేసులు నమోదైనా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తల మీద కూడా తప్పుడు కేసులు పెట్టనని చెప్పా ఏ ఒక్క స్టేషన్ లోనూ ఒక్క వైసీపీ కార్యకర్తల మీద కూడా నేను తప్పుడు కేసు పెట్టాల గనవరంలో వేల సంఖ్యలో నమోదయ్యే కేసులు వందల సంఖ్యలో కూడా వాడు నమోదు అవట్లా వీడియో చెక్ చేసుకోవచ్చు ఆయన కూడా చెక్ చేసుకోవచ్చు ఆయన డేటాతో చర్చకు వస్తానంటే నేను సిద్ధం ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తాను బందర్ రమ్మన్నా వస్తా విజయవాడలో మాడదామన్నా వస్తా ఇద్దరు మాట్లాడుకుంటే సరిపోతుంది దీన్ని ఊరినే ఛాలెంజ్ చేసుకుంటూ పారిపోయాడు అంటూ ఏంటి కరెక్ట్ కాదు బేసికల్లీ నేను చెప్పింది తప్పుడు కేసులు నేను పెట్టలేదని చెప్తున్నా కట్టుబడి ఉన్నా నేను ఎవరిని మాట్లాడాలా ఈయన వైసీపీలో ఉన్నప్పుడు ఈయన గుర్తులేదా నేను అడుగుతున్నా నేను నేను చెప్పింది తప్పుడు కేసులు మేము పెట్టలేదని చెప్తే మా అమ్మ ఎవరో వస్తానంటే చర్చ కంటే అది కరెక్టా అంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో నకిలీ పట్టాల కేసు మీరు చెప్పింది ఆ రోజున డాక్టర్ దుట్ట రామచంద్ర రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన డాక్టర్ గారు ఏప్రిల్ ఐదో తారీఖు దొంగ పట్టాలు పంచుతుంటే నకిలీ పట్టాలు పంచుతుంటే ఆయన ఆ రోజు ఎన్నికల విధుల్లో ఉన్న ఎంఆర్ఓ లేడీ పేరు మర్చిపోయారు ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి కేసు రిజిస్టర్ చేస్తే నిజమైన నమ్మి ఆ పట్టాలన్నీ పెట్టి కేసు పెట్టిన పరిస్థితి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పేరు నాని గారు ఉంటాడు గతం మర్చిపోతే భావ్యం కాదు గారు గతంలో ఆంధ్రజ్యోతి పేపర్లో అతను పార్ట్ టైం మారట రెండు రోజుల ముందు ఈ ఇళ్ల పట్టాల కేసు మంత్రి పేరుని నాని ఆ రోజు మంత్రిగా ఉన్నాడు మంత్రి పేరు నాని గన్నవరం ఇన్ఛార్జి ఆర్రగడ్డ వెంకట్రావు ఇది చేస్తున్నారు ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్ వచ్చిందా రాలేదా చూసుకోండి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ లోనో ఎప్పుడో డేట్ గుర్తులేదు కానీ ఆ రోజున తహసీల్దార్ నరసింహారావు వైసీపీ ప్రభుత్వంలో పెట్టాడా తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టాడా పెట్టాడన్నా నకిలీ పట్టారు కేసు కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో నేను అప్పుడు ఏ పార్టీలో ఉన్నానని అడుగుతున్నా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు నా ప్రత్యర్థి విమర్శించిన విమర్శించలా ఆయన సతీమణిని నేను విమర్శించలా చంద్రబాబు గారిని చంద్రబాబు గారి సతీమణి గారిని లోకేష్ బాబు గారిని నేను ఎప్పుడు వైసీపీలో పోటీ చేసినప్పుడు కూడా విమర్శించాల ఇంకా రోజు సభ్య సమాజం తొలదించుకునే మాటలు మాడ ప్రెస్ మీట్ పెట్టి ఖండించా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి నేను టీవీ నైన్ అని టీవీ అని పిలిచి విజయవాడలో మాట్లాడిన పరిస్థితి కానీ ఇప్పుడు కూడా చెప్తున్నా ఏ తప్పుడు కేసు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసు జరిగినప్పుడు చట్టం ముందు వీడియో సర్ఫిన్షియల్ ఎవిడెన్స్ వీడియో ఈ రికార్డింగ్లు కూడా ఉన్నప్పుడు ప్రభుత్వం దాని పనేది చేస్తుంది కానీ నేను చేసింది ఏంటని అడుగుతున్నా నేను ఇంకోటి కూడా ఉంది ఆ రోజు నేను ఏ పార్టీలో ఉన్నానని అడుగుతున్నా నేను ఎక్కడున్నాను అప్పుడు మాట్లాడేప్పుడు మీరు తెలుసుకుని మాటది మంచిది నాని గారు నేను మీ గురించి ఎప్పుడు వ్యక్తిగత వ్యాఖ్యలు నేను చేయాలా కానీ మీరు గన్నవరం వచ్చి మీరు అంత గతంలో కూడా పద్దా అభ్యర్థి చెప్తాయి అభ్యర్థి అన్నప్పుడు కూడా నేను మీ గురించి చెప్పలే కానీ మొన్న గన్నవరం వచ్చి మీరు ఇట్లా మాట్లాడినాక మసీపట్నం వచ్చే మాట్లాదామని నేను ఆగే ఆ రోజు నుంచి నేను తప్పుడు కేసులు పెట్టలేదు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దాడి కేసు నుం నిజం అది అది ఎవరికైనా అర్థమవుతుంది చూసే మనుషులకి ఏ తప్పుడు కేసు పెట్టాల గతంలో పెట్టిన కేసులు తప్ప నాకు నేనుగా వెళ్లి ఏ కేసు పెట్టాలో నిరూపించాలని పేరు నాని గారికి ఛాలెంజ్ చేస్తున్నా ఆయన చర్చకు వస్తే నేను చర్చకు సిద్దంగా ఉన్నా అలాగే నాకు రాజకీయాల ఇంట్రెస్ట్ అందుకే వందర కోట్లు సంఘీభవం ఐదు లక్షలు పెట్టి ఆర్టికల్ రాసి ఆడించారు అంతే తప్ప నేను నేనేమి ఒకసారి నా ఇల్ల పురుపాలైపోయింది నేను నేను పోటీ చేయను పోటీ చేయలేనని అట్లా మాట్లాడు మాటలు రాదు రాజకీయ విమర్శ నేను చేయదలుచుకోవట్లేదు ఇక్కడ తాకాద్దాం అనుకుంటున్నా నేను కానీ ఇవాళ నేను ఎప్పుడన్నా కుంభకోణాలు జరిగినాయి అంటే నేను ఎప్పుడన్నా మాట్లాడాను అంటే మౌనం అర్ధాంగీకారం అని మాట్లాడిపోతే మాడతారా నేను మాడతాం అయితే సభ్య సమాజం తలదలుచుకునే భాష నేను మాట్లాడేది కానీ నేను మంచి భాష మాడతా చర్చకి సిద్ధం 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 అలాగే మీకు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన లోకేష్ గారు విమర్శించినా చంద్రబాబు గారు విమర్శించినా ఈ రాష్ట్రానికి ఏ ప్రయోజనం అని అడుగుతున్నా మీరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదని అడుగుతున్నాను మీరు అసెంబ్లీకి వచ్చి మీరు మైకేకపోతే మాట్లాడేసింది పోయి అసెంబ్లీని అవమానిస్తారా మరి పార్లమెంట్కి ఎందుకు వెళ్తానని అడుగుతున్నా నలుగురు ఎంపీలు కలిపి పార్లమెంట్ ఎందుకు వెళ్తున్నారు మీకు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా గానీ ప్రతిపక్ష హోదా మీకు ఇచ్చారా ఆయన నేను ఎంపీగా పోటీ అని ఆలోచనతో రాజకీయాల నుంచి తప్పుకున్నా నేను పోటీ చేయను మాతో కూడా చెప్పిన పరిస్థితి ఇది వ్యక్తిగతంగా ఆఫ్ ద రికార్డ్ మాట్లాడుకునే మాట్లాడుకుని న్యాయం కాదు నేను కానీ నేను నేను పోటీ చేయను అబ్బాయి పోటీ చేస్తానని నేను గతంలో చెప్పాడు మరి ఇప్పుడు అబ్బాయి పోటీ చేసినప్పుడు ఇవాళ ఆయన ఎందుకు అంత యాక్టివ్ అవుతున్నాడు ఏమైనా ఎంపీగా పోటీ చేసే ఆలోచన ఉందా లేదు అది ఇంకోటి కూడా అనిపిస్తూ ఉంటుంది నాకు బందర్ అయితే డెవలప్ అవ్వలేదు కానీ బందర్ లో మంత్రి పదవులు వస్తాం వల్ల కొంచెం ఎక్స్ట్రా ప్రవర్తిస్తాడు ధర్మం ఆ రోజు ఎనభై మూడు నుంచి బందర్కి ఇరవై ఏడు మంత్రులు ఉన్నాయి గెలిచినప్పుడల్లా మంత్రి అవుతున్నారు ఇక మంత్రి అయితే చాలు అనుకుంటే అది నియోజకవర్గానికి కూడా స్పెషాలిటీ తప్ప మీకు ఉందని భావిస్తే అది మీ పొరపాడు మీ తండ్రి గారు మంత్రి చేశారు మీ తండ్రి గారు గౌరవంగా బతికారు మీ తండ్రి గారు ఎక్కడ బూత్ను కానీ ఎక్కడ అసభ్యకర మాటలు మాట్లాడినట్టు కానీ ఎవరు అండర్ పెం స్మూత్ గారు అంటే ఈ జిల్లాలో అందరికీ గౌరవంగా భావిస్తున్నారు కర్ణూని కోటేశ్వర రావచ్చు బోగడ్డ నిరంజన్ రావు రావచ్చు ఏ క్యాస్ట్ అయినా ఏ నాయకుడు అయినా అలాంటి జిల్లా ఇది మహానుభావులు లేని జిల్లా మీద గుడివాడ శాసనసభ్యుడు అతను మాజీ శాసనసభ్యుడు మాట్లాడతాడు గన్నవరం మచిలీపట్నం ఉన్న ఏడు నియోజకవర్గాల్లో మహానుభావులు పుట్టిన గడ్డ భాష కోసం పనిచేసిన గడ్డ భాషా ప్రయుక్త రాష్ట్రాలు కావాలని పనిచేసిన గడ్డమే భాష నవ్వుబాటుకు గురి చెప్తున్నారు దయచేసి మీరు మాట్లాడుతూ నేర్చుకోవాలని కోరుతున్నా గన్నవరం విమానాశ్రయ విస్తరణ కొను ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో కుంటు పడితే యుద్ధ ప్రాతిపదిక చేపిస్తున్నాం యాక్చువల్గా సంవత్సరం పూర్తి అవ్వాలని ఒక నాలుగైదు మాసాలలో టెన్మినల్ గూగుల్ పోతున్నాడు భూముల సేకరణ అయిపోయింది ఇప్పుడు కొత్తగా సేకరించు లేదు పదమూడు వందల తొంభై ఐదు ఎకరాలు ఉంది అది సఫిషియన్ గనవర్గ ఎయిర్పోర్ట్ బాంబే ఎయిర్పోర్ట్ లోనే మా పదమూడు వందల తొంభై ఎకరాలు ఉంది ఇప్పుడు మేము కొత్తగా ల్యాండింగ్ పొజిషన్ ఎయిర్పోర్ట్ చేయట్లా ఇంటర్నేషనల్ టెంపుల్ బిల్డింగ్ మాత్రం మేము కడుతున్నాం అట్లాగే ఇంకొక ఆయన చెప్తాడు కొత్తాక గనవరగం వచ్చి మాట్లాడేవాడు ఇప్పుడు ఆరోగ్యం విషయంలో ఎవరు మాట్లాడకూడదు మన సత్య సమాజంలో బతికేటప్పుడు ఆయనకు బైపాస్ సర్జరీ జరిగింది బైపాస్ సర్జరీ అని మా నాన్నగారికి కూడా బైపాస్ సర్జరీ జరిగింది రెండు సంవత్సరాల క్రితం రమాకాంత్ పాండే బాంబే డాక్టర్ దగ్గర చెప్పాను డాక్టర్ దగ్గర మంచి డాక్టర్ మా అప్పుడు నేను మా నాన్నగారు ఆపరేషన్ చేసి పదిహేను రోజులు అక్కడ ఉన్నా ఈ చెస్ట్ బ్యాండ్ ఇస్తారు ఎందుకంటే పైన హీల్ అయిపోతుంది కానీ లోపల కట్ చేసింది హీల్ హీలో టైం పడుతుంది పదిహేను రోజులు నెలలో రెండు నెలలో చూస్తారు నాలుగు నెలలు నాకు వేసుకుంది బ్యాండ్లు ఇక్కడ పెట్టుకుంటారు ఏందండి ఇవన్నీ అంటే మీరు చంద్రబాబు నాయుడు కమాండ్ రా నా మీద పోటీ చేయి లోకేష్ కమాండ్ రాయి ఇప్పుడు మాట్లాడాలి కదా ఇస్ పవర్ అని నేను కూడా చెప్పే ముందు కూడా పవర్ నుండి ఎవరైనా మాట్లాడతారు కానీ మీరు సభ్య సమాజం తలచుకునే మాటలు మాడటం భావ్యం కాదని తెలియజేస్తున్నాం దయచేసి మళ్ళీ నా మీద ప్రెస్ మీట్ పెట్టండి మీరు నన్ను విమర్శిద్దాం అనుకుంటే సబ్జెక్ట్ మాట్లాడి విమర్శించండి నేను తప్పు చేస్తే విమర్శించను గన్నవరంలో గన్నవరం హెచ్సిఎల్ కి గుడివాళ్ళకు ఖర్చు పెట్టారు కోటి యాభై లక్షల్లో కాన్షియస్ నాదంటూ ఉంది ఎస్సీఎల్ నేను ఉద్యోగ పాద అవకాశాలు కల్పిస్తా రాజకీయాల్లోకి వచ్చే తప్ప పని కొనుగోలు పనులు చేయడానికి రాజకీయాల్లోకి రాలా నేను ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎలాంటి పరుషపరిజాలు మాట్లాడినా నేను ఇలాగే మాట్లాడతా మన భాష కోల్పోయిన రోజున మన జెండుల్ మెన్ అనరో మెన్ అంటారనే సిద్ధాంతాన్ని బలంగా నమ్ముతున్నా వ్యక్తిగతంగా నోరు పారేసుకుంటాం అనేది రాజకీయ నాయకులు తక్షణం మారాల్సిన అవసరం ఉంది మీరు రాష్ట్రానికి అన్యాయం చేయడం కాదు తెలుగు భాషకు కూడా అన్యాయం చేస్తున్నారు అంటే ఈ ఇలాంటి తెలుగుని అసలు తెలుగు రాయటం తెలుగు మాట్లాడటం కొన్నాళ్ళకి తెలుగు అంటే మద్రాసులుగా ఉన్నప్పుడే పర్వాలేదేమో ఇప్పుడు తెలుగుళ్ళంటే గుర్తు తిట్టుకుంటారనే పరిస్థితి మీరు తెస్తున్నారు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఏమాత్రం మంచిది కాదు మీ మరుగుడే ప్రశ్నార్పం అవుతుంది అలాగే ఇదే భాష కట్టుకుని చేస్తే నేను బలంగా అనుకుంటున్నాను మీరు ఏ పార్టీ రాజకీయాల్లో ఉన్నా మీరున్నా తెలుగుదేశం పార్టీ ఉన్నా బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీ ఏ పార్టీ ఉన్నా అంతిమ లక్ష్యం రాష్ట్ర ప్రయోజనాలే రాష్ట్ర ప్రజల కోసం ప్రజాహితనం కోసం పనిచేద్దాం అనుకున్నప్పుడు మీరు ఇలా చేయటం ధర్మమా నేను తప్పుడు కేసులు పెట్టలేదు నేను బహిరంగ చర్చకు సిద్ధం మచిలీపట్నం వచ్చే చెప్తాను పేరు నాని గారు నేను చర్చకు సిద్ధం మీరు ఈ లోప్రికార్డులు తెచ్చుకోండి పట్టమ పోలీస్ స్టేషను నొన్న పోలీస్ స్టేషను గనవరం పోలీస్ స్టేషను ఆత్మూర్ పోలీస్ స్టేషను వీరబల్ పోలీస్ స్టేషను హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ లో గతంలో ఎన్ని కేసులు నమోదైనవి నేను శాసనసభ పదమూడు మాసాల కాలంలో ఎన్ని కేసులు నమోదయ్యాయో మీరు చూడాల్సిన అవసరం ఉంది మీరై తీసుకుని వస్తే నేను కూడా వస్తా దీనికోకే మనుషుల్ని మంది భారదేశం రావాల్సిన అవసరం లేదు నేను ఒక్కడే వస్తా మీరు ఒక్కళ్లే రండి కూర్చుని ఎక్కడైనా చర్చకు చెప్తాం మీరు చెప్పినా సరే నేను చెప్పినా సరే కానీ నేను చెయ్యిందని నాకు సంబంధం లేని దాన్ని నాకు ఆపాదించడం మాత్రం దుర్మార్గం ఆ రోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టిన మాట వాస్తవం కాదా ఏది కాదని చెప్తారు మీరు తప్పుడు కేసులు పెట్టింది ఎవరు అసప్పుడు అధికారంలో ఉంది ఎవరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు మంత్రిగా ఉన్న మీరు నేను మంత్రిగా ఉన్నాడు అనుకోండి సబ్జెక్టు కరెక్ట్ ఖండించావా ఏ రాజకీయ పార్టీ అయినా ఏదైనా మీ తండ్రి అయితే ఖండించేవాడు గ్యారంటీగా అని నేను బలంగా నమ్ముతాను ఇప్పుడు నేను ఎప్పుడు ఏ రోజు మచిలీపట్నం వచ్చి మీ గురించి నేను మాట్లాడలేదే చర్చకి రమ్మంటే ఒక ఆయన ఒక ఆయన ఏంటి నేను తెలీదా మీకు ఈ జిల్లాలో ఈ జిల్లాలో నేను ఒక్కడే ఓడిపోతే బొప్పన గోకుమార్ గారు నేను ఓడిపోతే ఈ జిల్లా మొత్తం తిరిగిన పాదయాత్ర ఇద్దరినే పార్టీ నుంచి సాగనం లేదా మీరు కేడిసిసి బ్యాంక్ చైర్మన్ గా ఐదు వేల కోట్ల ధరలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు తీసుకెళ్లి వంద మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఆ బ్యాంకు దశ దిశ మార్చి పదిహేను కోట్ల లాభం బ్యాంకు డెబ్బై కోట్లు తీసుకెళ్లి జీవోలు తెచ్చి పిల్లలు చదువుకుంటానికి రుణాలు ఇచ్చి రైతులు వ్యవసాయం దూరంగా ఉన్నారని